అవుట్ చేసుకొని అనర్హత ఉన్నటువంటి వాళ్ళతోటి పరీక్షలు రాపిచ్చి మార్కులు ఎక్కువ చేసుకొని పెట్టుకోవాల్సిన పనే చేసిరు కదా, అది జరిగింది కదా. బయోమెట్రిక్ కూడా సేమ్ అట్లనే కదా. అంటే ఓడు ఇంకోడో పోయి రాసి చేసుకున్నట్టుగా కథ కాడికే తీసుకొచ్చారు కదా మీరు ఇవన్నీ. సో ఇట్లా గతం అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా అనుభవాలకు నువ్వు ఇప్పుడు అవి గతం జరిగినాయి, అదే రకంగా దొంగతనం జరిగింది, ఇప్పుడు కూడా గదే జరిగింది అనేది జనంలో ఇప్పుడు అభిప్రాయం. కారణం నువ్వు నిరూపించుకో, నీ ప్రభుత్వం నువ్వు నిరూపించుకోండి.
సో ఫైనల్గా టీఎస్పీఎస్సీ నుంచి టీజీపీఎస్గా మార్పు చేసినారు, ప్రక్షాళన చేసినామన్నారు, చైర్మన్ని మార్చారు. మరి ఇక్కడ ఇన్ని వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ ప్రభుత్వ లోపం అనుకోవచ్చా, టీజీపీఎస్సీ లోపం అనుకోవచ్చా, ఎవరి లోపం అనుకోవచ్చా?
మెదడుల లోపం, పాలకుల మెదడులు చక్కగా లేవు. వాళ్ళు ఎప్పుడు స్వార్థంతో వాన్నోళ్ళే కావాలి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావాలి, రేపు రాజకీయంగా వాళ్ళు ఉపయోగపడాలి, రేపు ఎన్నికలు వస్తే అవసరమైతే వాడు పోలీస్ ఆఫీసర్ అయ్యో పలాని జిల్లాకు ఎస్పీ అయితే ఆ పోలీసు జీపులలోనే పైసలు తీసుకుపోవాలి. గత ప్రభుత్వం ప్రభాకర్ రావు కథ స్టోరీ ఉంది కదా, ఇప్పుడు జైళ్ళలో పాలు అయింది కదా. అటువంటి వాళ్ళు కావాలంటే ఏం చేయాలి? అనర్హులను తీసుకొని పోయి వానలు తీసుకొని పెడితే అరే మన పలాని పలాని మనిషితోనే నాకు నౌకరు వచ్చిందిరా భయ్, ఆయనకు నేను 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 రుణపడి ఉండాలి అని చేసేటోళ్ళు చేస్తారు. కలెక్టర్లు అవుతారు రేపు పొద్దుగాల ఇటువంటి వాళ్ళు పోయి అయింది అనుకో, వాళ్ళకి కావాల్సిన సంతకాలు పెడతారు. ఈ మోకాళ్ళ కాడ కూర్చునే బాపతోళ్ళు కలెక్టర్లు రాలే ఇప్పుడు. ఎందుకంటే కలెక్టర్ అంటే ఐఏఎస్ అంటే చాలా వాల్యూ ఉండదు, ఇప్పుడు లేదు. ఐఏఎస్ అంటే మొత్తం ఫామ్ హౌజులు, విల్లాలు, వందల ఎకరాల భూములు, ఇంటర్నేషనల్ ట్రిప్పులు ఆరు నెలలకు ఒకసారి, ఇవన్నీ ఓ చాలా పెద్ద ఆలిషాన్ పెద్ద పెద్ద స్టార్ హోటళ్ళల్లో దావతులు, ఇవన్నీ ఎట్లకైనా వస్తాయి, ఊరికనే వస్తాయా? ఇటువంటివి చేస్తే అటువంటి ఆఫీసర్లు వస్తే రేపు పొద్దుగాల ఆపోజిషన్ ఉన్నా కానీ నా ఓడ ఆడు ఉంటాడు అనే దానికి చేసుకునేటువంటి ఆస్కారాలు ఉన్నాయి. అందుకని వాళ్ళ మైండ్లు మెదడులలో కొద్దిగా మార్పు జరిగితే ఏమైనా ఉపయోగపడుతుంది కానీ లేకపోతే జరగదు.
ఫైనల్గా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి ఏం చెప్తారన్న ప్రభుత్వానికి?
గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఫస్ట్ ఏంటంటే ఇది చెప్పాలంటే నాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది అబ్బా, ఆత్మహత్యలకు పాల్పడకండి, చాలా నిరాశ నిస్పృహలు ఉన్నారు, కొందరు చదువులు కూడా వదిలేస్తున్నారు. అట్లా కాకుండా ఒక మంచి సమాజం నిర్మాణం చేసుకునేటువంటి ఒక హోప్ మాత్రం తీసుకొచ్చి పెడదాం. నేను కూడా అనుకున్నా అట్లీస్ట్ ఆపోజిషన్ వాళ్ళు రేపు మళ్ళీ అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రజాపక్షాల ఉంటారు, సమస్యల పక్షాన పోరాడతారని చెప్పని అనుకున్నా. కానీ అది అలా చూస్తుంటే ఈ ఈ పాలకులు ఈ ఆపోజిషన్లో వాళ్ళని చూస్తుంటే మాత్రం అట్లా లేదు, వీళ్ళందరూ కలిసే ఉన్నట్టు కనబడుతుంది. కాబట్టి ఒక నూతన రాజకీయ వ్యవస్థ నిర్మాణం చేసుకున్నటువంటి ప్రక్రియలా ఆలోచించండి. ఎలాగో రేపు తరాలన్నా బాగుపడతాయి. ఎంతోమంది డిఫరెంట్ మూమెంట్స్లో పోయి చనిపోయినరు. మన భవిష్యత్తు వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు వదిలేసి జనాల భవిష్యత్తు గురించి అని ఆలోచన చేసి చనిపోయినటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని అట్లీస్ట్ మనం ఒక మార్పు దిశగా పోవాలి. అట్లాంటి తుపాకులు పట్టాల్సిన అవసరం లేదు. ఓటు చైతన్యం తీసుకొచ్చుకొని మంచి నాయకులను కనుక అసెంబ్లీలో పార్లమెంట్లో కనుక పంపిస్తే, ఈవెన్ సర్పంచ్ స్థాయిలలో కూడా పంపించగలిగితే ఏమైనా మార్పు జరుగుతుంది. కానీ లేకపోతే ఇదే సెటప్ కనుక్కుండేది ఏ రాజకీయ పార్టీని వచ్చినా కానీ ఒక దొంగ పోయి ఇంకో దొంగ వస్తారు, ఒక డకాయిట్ పోయి ఇంకో డకాయిట్ వస్తారు, ఒక డాకు పోయి ఇంకొక డాకు వస్తాడు, అంతే.
Thank you.
Thank you.
అసలు ఏం జరుగుతుందన్న తెలంగాణలో? నిరుద్యోగులకి న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు? ఇవాళ గ్రూప్ వన్ వాళ్ళు కూడా బయటకు వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు.
మోసం జరుగుతున్నది, న్యాయం జరుగుతలేదు, దగా జరుగుతున్నది, దుర్మార్గం చేస్తున్నారు ప్రభుత్వాలు. న్యాయం జరగదుంటే ఎవరు రోడ్ల మీదకి రారు, మా సొంటలకు వాయిస్ కూడా ఉండదు. అన్ని కుంభకోణాలు.
ఆ కుంభకోణాలు బంద్ చేయమని చెప్పి గతం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. పోయిన ప్రభుత్వం ఏదైతే జరుగుతుందో అదొక కంటిన్యూషన్ ప్రాసెస్ అవుతున్నది. ఆ ఉరుకుట్ల బట్టి ఫోర్ ఇంటూ హండ్రెడ్ మీటర్స్ అని ఉరుకుతుంటారు కదా, ఉరుకుతుంటే వాడు ఫస్ట్ వాడు పోయి ఉరుకుతుంటే సెకండ్ వాళ్ళకి ఇస్తారు చూసినావా, అది అది చేతిలో పట్టుకునేది అది క్యారీ ఫార్వర్డ్ అయితేనే ఉన్నది అట్లా. ఆ ఉరుకుడు వీళ్ళందరూ ఒకటే ఉన్నారు, కలిసి ఉన్నది. ఎంత ఇదంతా ఇదంతా గ్యాంగ్, వీళ్ళంతా ఒకటే గ్యాంగ్.
అంటే నిరుద్యోగుల ప్రభుత్వం మాది, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. కానీ గ్రూప్ వన్ విషయానికి వచ్చేసరికి పేపర్ లీక్లు అయినాయి, ఇవాళ తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటున్నారు. ఏం చెప్తారు?
బరాబర్ తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది అనేది చాలా ఉదంతాలు, చాలా ఉదాహరణలు ఉన్నాయి. దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. గ్రూప్ వన్ కాడికి వచ్చే వచ్చే వరకు వాళ్ళు తొందరపాటుతోటి గతంలో ఏదైతే పొరపాటు చేసిండ్రో అట్లనే వీళ్ళు ఇంకొద్దిగా తొందర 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 అసలు ఎవరు కరెక్షన్ చేసింది ఎవరు? ఇప్పుడు ఇంటర్మీడియట్కి రావాలంటే పదో తరగతి పాస్ కావాలి కదా భయ్. అందుకని ఇప్పుడు గ్రూప్ వన్ రాయాలంటే, ఇప్పుడు గ్రూప్ వన్ ఇవన్నీ రాయాలంటే డిగ్రీ పాస్ కావాలి కదా, బేసిక్ క్వాలిఫికేషన్.
అవును.
అట్లనే గ్రూప్స్ పరీక్ష పేపర్లు కరెక్షన్ చేయాలంటే మనకి ఏదో క్వాలిఫికేషన్ ఉండాలి కదా. ఏ క్వాలిఫికేషన్ ఉంతో వాళ్ళకు ఉన్నటువంటి సత్తా ఏంటిది, సామర్థ్యత ఏంటిది అనేది అయితే జనానికైతే తెలియాలి కదా. అది ఎందుకు చెప్తలేరు? అది సీక్రెట్ ఎందుకు పెడుతున్నారు? వీళ్ళతో చేత కాదు, యూపీఎస్కి ఇచ్చేస్తే లొల్లోడిసిపోతుంది వీళ్ళతో, ఏం కాదు వీళ్ళతోని. వీళ్ళకు నిజంగా న్యాయంగా చేయాలని అనుకుంటే మాత్రం ఇదొక పెద్ద తప్పుల తడకైపోయింది కదా, కింద మొత్తం పాపాల కుప్ప అయిపోయింది. దాంతో నిరుద్యోగులకు మొత్తము అన్యాయం జరుగుతున్నది కదా. ఇదంతా ఎందుకు మీకు తలకాయ ఎందుకు? మీ చేత కాకపోతే పోయి యూపీఎస్సీకి ఇచ్చేసేస్తే వాళ్ళు నీట్గా జరుపుకుంటారు కదా వాళ్ళు. అది చేస్తలేరు. కానీ మానసిక క్షోభ అనుభవిస్తున్నారు నిరుద్యోగులు చాలామంది. పరీక్షలు రాసిన వాళ్ళు, ఆస్పిరెంట్స్ కావచ్చు, ఎవ్వరి ముఖంలో కల లేదు. సంతోషంగా ఉండాలి కదా. ఒక పరీక్ష రాస్తున్నప్పుడు రాయననుకో, అరే నేను చదువుకోలే కాబట్టుకనే నాకు రాలేదనుకోవచ్చు, నేను చదువుకున్నాను, అన్నిట్లలో ఉన్నా, నేను గతంలో నాకు గిన్ని గిన్ని మార్కులు వచ్చినాయి, నేను ఇంత నాకు ఇంత స్టాండర్డ్ ఉన్నా అనుకునేటోళ్ళు, అరే నేను మోడు ఏమిటికేం లేడు, ఎవరో ఒకడు గఫలత్లా వచ్చిన మార్కులు అంటే వేరు విషయం. అట్లా కొన్ని పదుల సంఖ్యలో వందల సంఖ్యలలో ఏం లేనిటువంటి వాళ్ళకు కూడా మార్కులు వస్తున్నాయి. వాళ్ళు కూడా ఒక పరిచయం అవుతారు. నాకు మొన్న మొన్న ఒక ఒక మిత్రుడు కలిసిండు, కలిసి అరే అమ్మ నేను మా అమ్మ క్యాన్సర్ వచ్చి నేను ఏం చదవలేదే, నేను అసలు నాకు ఏం మార్కులు రావద్దు, నాకు గిన్ని మార్కులు వచ్చినాయి అని చెప్తున్నాను. నాకు అసలు నాకు ఎట్లా వస్తుంది నాకే అర్థమవుతుంది. ఇప్పుడు నేనే అంటున్నా కదా ఇది పక్క ఏదో గఫలత్ ఉన్నది, దీనిలో మొత్తం రాసింది, అది కరెక్షన్ చేసింది అంతా గఫలత్ ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. అట్లా చాలా ఉదంతాలు బయట ఉన్నాయి. ఈ ఉదంతాలు ఒకటే అనేది కాకుండా నువ్వు సైంటిఫిక్ అప్రోచ్తో తీసుకున్నావు కానీ ఇరవై ఒక్క వెయ్యి పైచిలుకున్నటువంటి పరీక్షా పత్రాలను రెండు సార్లు మూడు నెలల్లో ఎంతమందితో పెట్లకు పెడితే కరెక్షన్ అయింది? తొమ్మిది వేలు ఎనిమిది వేలు పక్క రాష్ట్రాలలో పెడితే వాళ్ళు ఒక్కసారి కరెక్షన్ చేసినందుకే తొమ్మిది వేల పేపర్లకి మూడు నెలలు టైం తీసుకున్నారు.
అవును.
నువ్వు ఎట్లా నువ్వు నీకు ఇంత తొందరగా ఎట్లయింది? ఇవన్నీ డౌట్స్ కదా. గూట్లు ఎత్తుకున్నవాడు గుండంలో ఎత్తికినట్టు అంటే గిదే అన్నట్టు.
అంటే మళ్ళీ పేపర్లు అమ్ముకున్నారేమో అని డౌట్లు వస్తా ఉన్నా, నిజమంటారు?
ఇక అది నాకు నేను దానికి నేను నా దగ్గర ఆధారాలు గిధారాలు అనేది అనేది పక్కకు పెడితే దాంట్లో కరెక్షన్ విధానంలో మాత్రం మిస్టేక్స్ జరిగినాయి, టూ హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి. ఇక అమ్ముకున్నట్టు ఇప్పుడు ఒకటే పేపర్కు రెండు హాల్ టికెట్లు ఎట్లుంటాయబ్బా? ఉంటాయా దేనికైనా?
ఉండవు.
హ్మ్.
ఉంటాయా?
ఉండవు.
ఇప్పుడు నీకు ఆధార్ కార్డు రెండు ఉంటాయా?
ఒకటే ఉంటుంది కదా.
ఉంటుంది కదా.
హ్మ్.
నువ్వు ఎంఆర్ఆర్ ఆఫీస్ దగ్గర పోతే ఒక ఆధార్ కార్డు చూపించాలి, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పోతే ఇంకో ఆధార్ కార్డు చూపించాలి, ఎడ్యుకేషన్ దగ్గర పోతే ఒక ఆధార్ కార్డు చూపించాలి. ఉంటుంది ఎక్కడన్నా? ఒకటే ఉంటుంది. హాల్ టికెట్కి ఒకటే ఎగ్జామ్కు రెండు హాల్ టికెట్ ఉంటాయా? ఎందుకున్నాయి? పేపర్ మీద పేర్లు గీర్లు అన్నీ రాసుడట. కోడ్ ఉంటుంది కదా, కోడ్ ఉన్నాక నువ్వు పేర్లు రాయాల్సిన అవసరం ఏంది? కులాలు విలాలు అన్నీ రాయాల్సిన అవసరం దేని గురించి వచ్చింది అంటే డౌట్లు వస్తాయి కదా ఇవన్నీ.
అంతే.
కోడ్ ఉంటే నువ్వు ఎక్కడ పెట్టినా, దునియాలో ఎక్కడ పెట్టినా నా కోడ్ తర్వాత తీస్తే ఆ డీకోడ్ చేస్తే అది ఎవరు పేరు ఏం సంగతి ఏంటిది అనేది మొత్తం తెలుస్తుంది. తిరుపతి ఎక్కడ, సుధాకర్ ఎక్కడ, ఏంటిది మొత్తం డీటెయిల్స్ వస్తాయి. నువ్వు పేర్లు ఎందుకు రాపించుకున్నావు అంటే ఇవన్నీ డౌట్స్ వచ్చేటందుకు మీకు బేస్ ఇస్తున్నారు. అవే జరిగినాయి. అందుకనే ఉన్నది ఇది ప్రాపర్గా జరగలేదు అని. ఎందుకు దీన్ని కూడా ఎందుకు గతంలో గతంలో లీకేజీలు జరిగినాయి కదా, పేపర్ లీకేజీలు జరిగినాయి కదా.
హ్మ్.
లీకేజీలు జరిగినాయంటే వాళ్ళకు రావాల్సిన